శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 59వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. నేడు చెప్పుకోబోయేటువంటి ముఖ్యమైనటువంటి అంశం, శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వారకా నగరానికి చేరుకోగానే అపారమైనటువంటి సంపదలు, అనేక మంది రాక్షసుల్ని సంహరించి తెచ్చినటువంటి అనేకమైనటువంటి మణి రత్నాదుల్ని, బంగారాన్ని అంతటినీ కూడా యాదవ వీరులందరికీ కూడా చక్కగా కానుకగా సమర్పించడం జరిగింది. పెద్దవాళ్ళైనటువంటి గురువులని, తండ్రులని వినయంగా నమస్కారం చేసి ఆ తర్వాత ఇటు పక్కన స్త్రీమూర్తులు ఎవరైతే ఉంటారో అక్కడ యశోదాదేవకి దేవి, అలాగే రోహిణీదేవి మొదలైనటువంటి వారికి నమస్కారం చేయటం, అలాగే వస్తున్నటువంటి ఈయన గరుత్మంతుడి మీద వాహనంగా, గరుత్మంతుడి వాహనంగా తీసుకొచ్చి అక్కడ నరకాసురుడి యొక్క చెర నుంచి విడిపించినటువంటి 16,000 మంది రాజకన్యలను చూడటం కోసం అని చెప్పేసి శ్రీకృష్ణుని యొక్క పట్టమహిషులు ఆతృతగా ఎదురు చూడటం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళని స్వాగత సత్కారాలు, స్వాగతం పలికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసి సాదరంగా వీళ్ళని లోపలికి ఆహ్వానించడం అనేది జరుగుతుంది. ముందుగా దైవస్మరణ చేసుకుని నేటి ప్రవచనాన్ని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కృష్ణేనాహృత విభూతి విలోకనాయ దేవకీ రుక్మిణ్యాది స్త్రీణాం ఆగమనం. విభూతి అనే పదానికి అర్థం ఐశ్వర్యం. అక్కడ నరకాసురుడి దగ్గర నుంచి తీసుకువచ్చినటువంటి అనేకమైనటువంటి సంపదల్ని చూడటం కోసం అని చెప్పేసి దేవకీ రుక్మిణి మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా రావడం జరిగింది శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క భవనంలోకి. అలాగే సభామాగతాయాహ యశోదాసుతాయాహ, అక్కడ వీళ్ళందరూ సభలో కూర్చుని ఉన్నప్పుడు యశోద యొక్క కుమార్తె ఒక ఆవిడ వచ్చింది.
ఆవిడ విశేషమైనటువంటి పేరు. ఆవిడ రామకృష్ణుల ఇద్దరి యొక్క అటు బలరామకుడు ఇటు శ్రీకృష్ణ పరమాత్ముని మధ్యలో కూర్చుని అన్నగారుల యొక్క ఆశీస్సుల్ని పొందినటువంటి స్త్రీ, యశోదాదేవి యొక్క కుమార్తె. ఆవిడ పేరేమిటి అనేటువంటిది కూడా ఈ అధ్యాయంలో చెప్తున్నారు. ఆవిడ పొందినటువంటి సత్కారము, అలాగే సర్వేషాం స్వస్వ భవన గమనం, తర్వాత అందరూ కూడా వాళ్ళ వాళ్ళ భవనాలకి తిరిగి వెళ్ళటం అనేటువంటిది ఈ అధ్యాయంలో చెప్పడం జరిగింది. చిన్న అధ్యాయం. భీష్మ ఉవాచ, భీష్ముల వారు ఇదంతా కూడా ధర్మరాజుకి రాజసూయాగ సందర్భంలో చెప్తున్నారు. తతః సర్వదశార్హాణాం ఆహుకస్య చ యా స్త్రియః నందగోపస్య మహిషీ యశోదా లోక విశ్రుత. తతః ఆ తర్వాత, ఆ తర్వాత అంటే దేని తర్వాత అంటే అంత ముందు అధ్యాయంలో ఏదైతే చెప్పుకున్నామో యాదవ వీరులు అందరూ కూడా చక్కగా శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి కలుసుకోవటం, అంతేకాకుండా దేవేంద్రుడు కూడా వీళ్ళందరికీ కూడా జరిగినటువంటి యుద్ధ వార్తలన్నీ కూడా, నరకాసుర సంహారం ఎలా జరిగింది ఆ వార్తలన్నీ చెప్పి ఇంద్రుడు కూడా తన లోకానికి వెళ్ళిపోవడం జరిగింది పూర్వాధ్యాయంలో. ఆ తర్వాత సర్వ దశార్హాణం ఆహుకస్య చ యా స్త్రియ, దశార్హరాజు యొక్క అంటే వృష్ణివంశ వీరుల యొక్క ఆహుకుని యొక్క మహారాజు అయినటువంటి ఆహుకుని యొక్క స్త్రీలు ఎవరైతే ఉన్నారో, అంటే ఆ రాజప్రాసాదంలో నివసించేటువంటి స్త్రీలందరూ కూడా ముఖ్యంగా నందగోపస్య మహిషి, నందగోపస్య వ్రజవాసులందరికీ కూడా మహారాజుగా వ్యవహరిస్తున్నటువంటి నందుడు, ఆ నందుని యొక్క మహిషి అయినటువంటి యశోద, యశోదానందుడు అంట కృష్ణ పరమాత్ముడు పెంచినటువంటి తల్లి. నందగోపస్య మహిషి యశోద లోక విశ్రుత, లోకంలో సుప్రసిద్ధమైనటువంటి ఖ్యాతి గణించినటువంటి ఆవిడ. ఆ పేరులోనే యశోద ఉంది. యశోద అంటే దా అంటే ఇచ్చేది అని అర్థం. ఏమిచ్చేది అంటే యశస్సుని ఇచ్చేదిట, కీర్తిని ఇచ్చేటువంటి తల్లిట ఆవిడ యశోద, యశస్సుని ఇచ్చేది. అట్లా దా అంటే ఇచ్చుట, వరద అంటే వరాలను ఇచ్చేవాడు. అట్లాగే యశోద కీర్తిని ఇచ్చేటువంటి తల్లి. ఈవిని పూజిస్తే కీర్తి వస్తూ ఉంటుంది. రేవతీ చ మహాభాగా రుక్మిణీ చ పతివ్రత సత్యా జాంబవతీ చోభే గాంధారి శింశుమాపి చ. అంతేకాకుండా రేవతి మహాభాగా రుక్మిణి, బలరాముని భార్య అయినటువంటి రేవతి, అలాగే రుక్మిణీదేవి, ఇటు శ్రీకృష్ణ పత్ని అయినటువంటి రుక్మిణీదేవి, పతివ్రత అయినటువంటి రుక్మిణీదేవి, సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. అలాగే సత్యాదేవి, జాంబవతి చ ఉభే గాంధారి శింశుమాపి చ, గాంధారి శింశుమాపి మొదలైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో పట్టమహిషులు, వాళ్ళందరూ కూడా శ్రీకృష్ణుని పూజించడానికి వచ్చారు. ముఖ్యంగా ఆ 16,000 మంది ఎవరైతే ఆయన గరుత్మంతుని మీద తీసుకువచ్చారో వాళ్ళందరినీ చూడటానికి వచ్చారు.
విశోకా లక్షణాపి లక్షణా చాపి సుమిత్ర కేతుమా తథా. విశోక లక్షణ సుమిత్ర భార్యలు ఎవరు వీళ్ళందరూ అంటే వాసుదేవ మహిష్యో అన్యా స్త్రియా సార్ధం యయుస్తదా. వాసుదేవుని యొక్క మహిష్యా పట్టమేషు రుక్మిణి దగ్గర నుంచి చెప్పుకుంటూ వచ్చారు వాళ్ళ యొక్క పేర్లన్నీ కూడా. అట్లా సత్య, జాంబవతి, గాంధారి, శింశుమాపి, విశోక, లక్ష్మణ, సుమిత్ర, కేతుమ వీళ్ళందరి యొక్క పేర్లతో పిలువబడేటువంటి అత్యద్భుతమైనటువంటి శ్రీ వాసుదేవుని యొక్క మహిష్యాహ పట్టమహిషులుగా చెప్పబడుతున్నటువంటి వాళ్ళు. శ్రియాసార్థం యయుస్తదా. శ్రియాసార్థం చక్కటి సంపదలతో వచ్చినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడిని ఏం సంపదలు తెచ్చారు ఆయన? విశేషంగా బంగారాలు తెచ్చారు. బంగారాలతో పాటుగా కాంతామణులను కూడా తెచ్చారు. మణులతో పాటుగా కాంతామణులు కూడా వచ్చారు. విభూతిం ద్రష్టు మనసః కేశవస్య మహాత్మనః. ఆ కేశవుడు తెచ్చినటువంటి అత్యద్భుతమైనటువంటి ఐశ్వర్యాన్ని చూడటానికి వచ్చారు. ప్రియమాణా సభాం జగ్మురాలోకయితుమచ్యుతం. సభాం జగ్ము, సభలో ఆయన తెచ్చి అలా నివేశపరిచినటువంటి, అలా ఉంచినటువంటి ఆ సంపదనంతా కూడా ఆలోకయితుం చూడటానికి, ఆలోకనం అంటే చూడటం, వీక్షించడం కోసం అని చెప్పేసి ప్రియమాణ ప్రీతితో వచ్చినటువంటి వారు వారందరూ కూడా. అందులో మొట్టమొదట శ్రీకృష్ణ పరమాత్ముడు చూడంగానే తల్లి అయినటువంటి దేవకీదేవి పిల్లల్ని ఆశీర్వదిస్తుంది. దేవకీ సర్వదేవీనాం రోహిణీ చ పురస్కృత దదృశుర్దేవమాసీనం కృష్ణం హలభృతా సథ హలభృతా సహ. దేవకీ సర్వదేవీనాం సమస్తమైనటువంటి దేవతలకి కూడా పూజనీయురాలైనటువంటి దేవకీదేవి, అలాగే రోహిణీ చ పురస్కృత రోహిణీమాతని కూడా కలుపుకొని ఆవిడతో పాటుగా ఈ రోహిణీ దేవకులు ఇద్దరు కూడా ముందుగా కృష్ణం హలభృతా సహ, హలభృత అనే పదం పెట్టారు చూసారా? హలమును ధరించినటువంటి వాడు, హలమును ఆయుధంగా గణించినటువంటి వాడు ఎవరయ్యా అంటే బలరాముడు. ఆ బలరాముడితో పాటుగా ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ఆసీనం చక్కగా సింహాసనంలో కూర్చున్నటువంటి ఆ బలరామకృష్ణులు ఇద్దరిని కూడా దదృశు చూడటం జరిగింది తల్లులైనటువంటి దేవకీ రోహిణి. తౌతు పూర్వమతిక్రమ్య రోహిణీమభివాద్య చ. మొట్టమొదట తౌ వాళ్ళిద్దరు కూడా తల్లి అయినటువంటి ఆ దేవకీదేవికి రోహిణీదేవికి నమస్కారం చేస్తున్నారు. తౌతు పూర్వమతిక్రమ్య రోహిణీమభివాద్య చ అభ్యవాదయతాం దేవౌ దేవకీం రామకేశవౌ. తౌ రామకేశవౌ, ఆ రామకృష్ణులిద్దరూ కూడా దేవకీదేవికి అలాగే రోహిణీదేవికి అభివాద్య నమస్కారం చేశారు ఇద్దరు కూడా. వాళ్ళ ఆశీర్వచనాలు అందుకుని అక్కడి నుంచి సాతాభ్యాం వృషభాక్షాభ్యాం పుత్రాభ్యాం సుశుభేధికం దేవకీ దేవమాతేవా మిత్రేణ వరుణేన చ. మిత్రావరుణులు అనేటువంటి వాళ్ళిద్దరు సోదరులు. ఆ మిత్రావరుణులు వలె ఏ విధంగా అంటే దేవతలు సాక్షాత్తు స్వయంగా దేవతలైనటువంటి మిత్రావరుణుల్ని చూసినట్టుగా తన పుత్రులిద్దరిని చూసుకుని మిక్కిలి సంతోషించి ప్రీతి చెంది వాళ్ళిద్దరికీ చక్కగా దివ్యమైనటువంటి ఆశీస్సులను అందించింది తల్లి దేవకీ మాత. ఎవరావిడంటే దేవమాతేవ మిత్రేణ వరుణేన చ అన్నారు. దేవకీదేవి వాళ్ళిద్దరిని ఎలా ఆశీర్వదించిందంటే మిత్రావరుణులతో కూడుకున్నటువంటి దేవమాత అయినటువంటి అదితి వలె. దేవమాత ఎవరయ్యా అంటే దేవతలకి మాత అదితి. దితి అంటే దైత్యుల యొక్క మాత, అదితి అంటే ఆదిత్యుల మాత. కాబట్టి దేవతల యొక్క మాత అయినటువంటి అదితి కుమారులైనటువంటి మిత్రావరులను చూసి ఏ విధంగా ఆనందపడిందో ఆ విధంగా ఇక్కడ యశోదాదేవి కూడా పుత్రుల్ని చూసుకుని ఆనందపడింది అని చెప్పి కృష్ణ బలరామకృష్ణుని ఇద్దరిని చూసుకుని అని చెప్పి వర్ణిస్తున్నారు. అక్కడ మిత్రావరుణులు ఇద్దరు కూడా చక్కగా కలిసిమెలిసి ఉంటారు. మిత్రుడు వరుణుడు, మిత్ర అంటే సూర్యుడు. అలాగే తతః ప్రాప్తా యశోదాయ దుహితా వై లక్షణే దుహితా వై క్షణేన హి జాజ్వల్యమానా వపుషా ప్రభయాతీవ భారత. తతః ప్రాప్తా యశోదాయ, అటు పక్కన సింహాసనంలో బలరామకృష్ణ ఇద్దరు కూర్చొని ఉండగా చక్కగా అప్పుడే యశోదాయా దుహిత, యశోద యొక్క కూతురు, దుహిత అంటే పుత్రిక అన్నట్టు. అదే క్షణంలో అక్కడికి యశోద కన్నబిడ్డ కూతురు రావడం జరిగింది. యశోదాదేవికి మొట్టమొదట పుట్టినటువంటి బిడ్డ. ఇంకా చెప్పాలంటే ఇక్కడ అంతకుముందు మనకి మాయ, శ్రీకృష్ణుడి యొక్క మాయ వలన, ఆయన చేసినటువంటి బోధ వలన యోగమాయాదేవి మొట్టమొదట యశోదాదేవి గర్భంలో జన్మిస్తే, ఇటు పక్కన బలరాముడు జన్మిస్తే దేవకీదేవికి యశోద గర్భంలో ఉన్నటువంటి యోగమాయ కాస్త ఇటు పక్కకు వచ్చింది. ఇటు పక్కన ఉన్నటువంటి బలరాముడు కాస్త దేవకీ గర్భంలోని బలరాముడు కాస్త రోహిణి గర్భంలోకి మార్చబడ్డాడు. అంతేకాకుండా శ్రీకృష్ణుడి యొక్క జన్మ సమయంలో శ్రీకృష్ణుడిని ఇటు పక్క పెట్టారు, ఇటు పక్కన యశోదాదేవికి పుట్టినటువంటి ఈ యోగమాయని, అప్పుడే జన్మించినటువంటి యోగమాయని కాస్త తీసుకొచ్చాడు వసుదేవుడు. యోగమాయ చేసిన పని ఏంటంటే మొట్టమొదట గర్భ మార్పిడి, అంటే దేవకీదేవి యొక్క గర్భం నుంచి ఈ బలరాముడిని తీసుకొచ్చి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టడం. ఆ తర్వాత జరిగిన పని ఏంటంటే ఇక్కడ కృష్ణుడు జన్మించిన సమయానికి ఇక్కడ యోగమాయ కూడా జన్మించడం జరిగింది యశోదా గర్భంలో. వసుదేవుడు ఏమన్నా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆదేశంతో ఇక్కడ కారాగారం నుంచి శ్రీకృష్ణ పరమాత్ముడిని అలా ఎత్తుకుని ఆ యమునా నదిని దాటి ఆ రేపల్లకి వెళ్ళి నందవ్రజానికి వెళ్ళి అక్కడ యశోదాదేవి ఆ అప్పుడే ఆ సమయంలోనే ఈ యోగమాయని ప్రసవించగా ఆ పిల్లని తీసుకున్నాడు. ఈ పిల్లవాడిని అక్కడ పడుకోబెట్టాడు. యోగమాయని తీసుకొచ్చి మళ్ళీ కారాగృహానికి వచ్చేసాడు. అట్లా యశోదాదేవికి మొట్టమొదట అమ్మాయి పుట్టిందా అబ్బాయి పుట్టిందా అనేది కూడా అప్పటికే యశోదామాతకి తెలియదు. లేవంగానే చూసుకుంది, కృష్ణుడు నా కొడుకే అని చెప్పి అనుకుంది పాపం. తర్వాత ఎప్పుడో నామకరణ ముహూర్తంలో తెలిసింది ఈ పిల్లవాడు వసుదేవుని కుమారుడు అని చెప్పి. నామకరణ ముహూర్తంలో గర్గాచార్యుడు అనేటువంటి ఆయన ఈ పిల్లలకి నామకరణం చేస్తూ అప్పుడు నందుడికి చెప్పడం జరుగుతుంది, ఈ పిల్లవాడు మొట్టమొదట వసుదేవుడికి పుట్టినటువంటి వాడు కాబట్టి వాసుదేవుడిగా సుప్రసిద్ధుడవుతాడు అని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత యశోదకి పుట్టినటువంటి పాప ఎవరయ్యా అంటే ఇదిగో ఇప్పుడు చెప్తున్నారు, జాజ్వల్యమానావపుషా ప్రభయాతీవ భారత, అతీవ భారత, అత్యద్భుతమైనటువంటి ప్రకాశవంతంతో చక్కటి కాంతితో ఏకానంగేతి యామాహు కన్యాం వై కామరూపిణి. ఆవిడ కామరూపిట, కామరూపి. ఆవిడ పేరు Ekananga ఇది ఆహు, ఏకా ప్లస్ అనంగ, Ekananga. ఆవిడ పేరు Ekananga అనేటువంటి పేరుతో, సుప్రసిద్ధమైనటువంటి పేరుతో ఆవిడ పిలువబడుతూ ఉంటుంది. ఆవిడ కామరూపం, కామరూపిణి. ఏ రూపం ధరించగలంటే ఆ రూపాన్ని ధరించగలిగినటువంటి స్త్రీ. యత్కృతే సగణం కంసం జఘాన పురుషోత్తమ. యత్కృతే ఎవరి కోసమైతే సమస్తమైనటువంటి గణములతో, బంధువులతో, రాక్షస గణములతో ఉన్నటువంటి కంసుణ్ణి ఎవరి కోసమైతే శ్రీకృష్ణ పరమాత్ముడు సంహరించాడో ఆవిడ ఇప్పుడు అక్కడికి రావడం జరిగింది. ఆవిడ పేరే Ekananga అనేటువంటి. ఇంతకు మించి ఆవిడ గురించి ఎక్కడా మనకి ప్రస్తావన ఎక్కడా లేదు. ఈవిడ గురించి కూడా ఏ పురాణాలలోనూ లేదు Ekananga, ఈ ఒక్క సందర్భంలో తప్ప మహాభారతం. అంటే ఈవిడని సంరక్షించడం కోసము, ఈవిడని బయటికి తీసుకురావడం కోసమే కంసుణ్ణి శ్రీకృష్ణ పరమాత్ముడు సగణం జఘాన అంటే కంసుణ్ణి యొక్క బంధువులతో పాటుగా, రాక్షస సమూహాలతో పాటుగా సంహరించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు, ఈవిడిని కూడా రక్షించడం కోసం. కాబట్టి కంస సంహారం తర్వాత జరిగినటువంటి బయటికి వచ్చినటువంటి ఈ యశోదా కూతురిగా మనకి ఇక్కడ ప్రస్తావన జరుగుతుంది. తతస్స భగవాన్ రామః తాం ఉపాక్రమ్య భామినా. తతస్స భగవాన్ రామః, వెంటనే వస్తున్నటువంటి సోదరుని చూసి బలరాముడు చక్కగా చేయి పట్టుకుని తీసుకొచ్చి వాళ్ళిద్దరి మధ్యలో కూర్చోబెట్టుకున్నాడు, సోదరుల మధ్యలో. భగవాన్ రామ తాం ఉపాక్రమ్య భామినాం, అలా ప్రకాశవంతంగా వస్తున్నటువంటి చక్కటి దివ్య తేజస్సులో వస్తున్నటువంటి సోదరుని పట్టుకుని మూర్ధ్యుపాఘ్రాయ, ఆప్యాయతతో సోదరుని యొక్క ఆ నుదుటి మీద ముద్దు పెట్టుకుని మూర్ధ్యుపాఘ్రాయ సవ్యేన పరిజగ్రాహ పాణిన, సవ్యేన పాణిన పరిజగ్రాహ, చేపట్టుకుని ఇలా తీసుకుని వస్తున్నాడు. ఇక లోపలికి తీసుకొచ్చి ఆ సింహాసనం దగ్గర తీసుకొచ్చి తన పక్కన కూర్చోబెట్టుకుంటున్నాడు బలరాముడు. తాం చ తత్రోపసంప్రాప్య ప్రియామివ సఖీమిమాం దక్షిణేన కరాగ్రేణ విరజగ్రాహ మాధవ. తాం చ తత్రోపసంప్రాప్య, తత్ర ఉపసంప్రాప్య, ఉపసంప్రాప్య అంటే సమీపంలోనే కూర్చోబెట్టుకోవటం. వాళ్ళు ఎక్కడైతే కూర్చున్నారో అక్కడే ఆమెను కూడా కూర్చోబెట్టుకుని సభలో ఆ సింహాసనం మీద దదృశుస్తాం సభా మధ్యే భగినీం రామకృష్ణయో, రామకృష్ణయో భగిని, ఈ బలరామకృష్ణుల యొక్క సోదరి అయినటువంటి ఆ ఏకానంగని సభా మధ్యలో అందరూ చూస్తూ ఉండగా చక్కగా కూర్చోబెట్టుకుని రుక్మపద్మశాం పద్మ శ్రీమివోత్తమనాభయో. ఎలా ఉందయ్యా అంటే చక్కగా శ్రీమివ ఉత్తమనాభయో, ఎలా ఉందంటే లక్ష్మీదేవి వలె ఉందిట. రెండు మదించినటువంటి మదపటి ఏనుగుల మధ్యలో ఉండేటువంటి లక్ష్మీదేవి కూర్చుని ఉంటే ఎట్లా ఉంటుందో అలా బలరామకృష్ణుల మధ్యలో ఉన్నటువంటి ఆ సోదరి ఆ విధంగా ప్రకాశిస్తూ ఉన్నట్ట. పూరిలో కూడా బలభద్రుడు సుభద్ర విగ్రహాలు అలా మధ్యలో ఉంటుంది, సుభద్రాదేవి మధ్యలో. అట్లాగే అధాక్షతమహావస్త్యా లాజపుష్పఘృతైరపి వృష్ణయో వాకిరణ్ ప్రీతాః సంకర్షణ జనార్దనౌ. ఆ చక్కటి సుందరమైనటువంటి దృశ్యాన్ని చూసి సోదరితో కూర్చుని ఉన్నటువంటి బలరామకృష్ణుని చూసి అక్కడ అధ అక్షతం, అక్షతం అంటే అక్షింతలు మొదలైనటువంటి ఏవైతే మంగళకర ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో లాజములు, పుష్పములు, ఘృతములు మొదలైనటువంటివి. లాజములు అంటే పేలాలు, మరమరాలు, పేలాలు, ఈ తెల్లగా ఉండేటువంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ సుగంధ పరిమళాలుగా మనకి మంగళకర ద్రవ్యాలుగా వాడుతుంటారు, హోమాలకు కూడా వాడతారు. అక్షింతలు, అలాగే పుష్పములు మొదలైనటువంటి వాటితో ఉన్నటువంటి సభలో ఉన్నటువంటి వృష్ణివీరులందరూ కలిసి వీళ్ళ మీద చక్కగా ఆశీస్సులతో పుష్పవృష్టి కురిపించినట్టుగా వేస్తున్నారు. కృష్ణయో అవాకిరణ్ ప్రీతాహ, ప్రీతాహ అంటే సంతోషంతో, అవాకిరణ్ అంటే చల్లేరు. ఆ పుష్పాలన్నీ వాళ్ళ మీద చల్లారు చక్కగా. ఎవరి మీద? సంకర్షణ జనార్దనం, బలరామకృష్ణుల్ని, అందులో సోదరి సమేతుడైనటువంటి బలరామకృష్ణుని మీద చల్లడం జరిగింది. ఆవిడ కూడా సబాలాహ సహవృద్ధాశ్చ ఏ జ్ఞాతి కుల బాంధవాః ఉపోపవిషుః ప్రీతా వృష్ణయో మధుసూదనం. సబాలాహ, ఆవిడ కూడా ఆ మధ్యలో ఉన్నటువంటి సోదరి Ekananga కూడా సహ వృద్ధాశ్చ పెద్దవాళ్ళందరితో పాటుగా ఏ జ్ఞాతి కుల బాంధవాహ తన బంధువులు తన వాళ్ళు ఆత్మీయులైనటువంటి వాళ్ళందరినీ కూడా పలకరించి ఆనందంగా సంతోషంగా ఉండి ఉపోపవిషు ప్రీతాహ వాళ్ళతో పాటు గడిపి అక్కడే వాళ్ళతో పాటు వాళ్ళ సమీపంలోనే ఉంటూ వృష్ణయోహ మధుసూదనం, మధుసూదనుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడితోనూ వృష్ణివీరులతోనూ చక్కగా ఆ సోదరి ఆనందంగా సంతోషంగా గడిపింది అన్నలతో పాటుగా. అందరి చేత పూజనీయుడై ఇహ ఎవరి వాళ్ళు ఎక్కడి వాళ్ళు ఎక్కడికి మెల్లగా వాళ్ళ వాళ్ళ అంతఃపురాల్లోకి వెళ్ళిపోతున్నారు. పూజ్యమానో మహాబాహు పౌరాణాం రతివర్ధన వివేశ పురుష వ్యాఘ్రః స్వవేష్మ మధుసూదన. స్వవేష్మ, వేష్మము అంటే భవనము. స్వవేష్మము అనే పదానికి అర్థం ఏంటంటే తన యొక్క అంతఃపుర భవనము అని అర్థం. మధుసూదన స్వవేష్మ వివేశ, అందరి చేత చక్కగా పూజించబడి మహాబాహువుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు పౌరుల చేత, సభలో ఉన్నటువంటి వారి పెద్దలందరి చేత కూడా పూజించబడి, తల్లుల చేత పూజించబడి, తల్లుల చేత ఆశీర్వదించబడి, అలా పురుష వ్యాఘ్రుడైనటువంటి మధుసూదనుడు తన యొక్క భవనాల్లోకి అలా ప్రవేశిస్తున్నాడు. ఆయన వెళ్ళంగానే ఆయన్ని అనుసరిస్తూ రుక్మిణ్యా సహితో దేవ్యా ప్రముమోద సుఖీ సుఖం, అలా రుక్మిణీదేవితో పాటుగా రుక్మిణీదేవి యొక్క అంతఃపుర భవనంలోకి స్వామి ప్రవేశించడం జరిగింది. అక్కడ హాయిగా సుఖీ సుఖం, సుఖంగా ఉన్నారు. అనంతరం చ సత్యాయా జాంబవత్యాశ్చ భారత. ఆయన ఎవరి మందిరంలోకి వాళ్ళు వెళ్ళిపోగానే ఆ తర్వాత సత్యాదేవి, సత్యవతి అంటే సత్య, అలాగే జాంబవతీ దేవి, సత్యభామాదేవి, జాంబవతి మొదలైనటువంటి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ భవనాల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. సర్వాసాం చ యదుశ్రేష్టో గేహే గేహే విహారయన్. ఆ తర్వాత ఆయన ఒక్కొక్కరు ఒక్కొక్కరి భవనంలో హాయిగా విహరిస్తూ సంతోషిస్తూ ఆనందిస్తూ కాలం గడుపుతూ వచ్చాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. జగామచ హృషీకేశో రుక్మిణ్యా సదనం పునః. జగామ అలా అందరి భవనాలకి హాయిగా ఒకసారి అలా వెళ్ళి వాళ్ళందరినీ సంతోషపెట్టి తర్వాత మళ్ళీ రుక్మిణీదేవి సదనంలో మళ్ళీ అక్కడే నివసిస్తూ ఉండేవాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మని యొక్క చరిత్రని భీష్మ పితామహుడు చెప్తున్నాడు. ఏష తాత మహాబాహో విజయస్యార్ఘధన్వనః ఏతదర్థం హి జన్మాహూర్ మానుషేషు మహాత్మనః. తాత అనే పదం ఇక్కడ ధర్మరాజుకి భీష్మ పితామహుడు వాడిన సంబోధన. నాయన ధర్మరాజా, ఏష విజయ మహాబాహో శార్గధన్వన, ఇంకా రాక్షసుల మీద అనేకమైనటువంటి విజయాలు సాధించినటువంటి వాడయ్యా శార్గ ధనస్సు, శార్గిన్ అనేటువంటి ధనస్సును ధరించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆయన ఈ విజయాల కోసమే మహానుభావుడైనటువంటి వాడు కేవలం మానుష జన్మ ఎత్తాడు. ఏతదర్థం హి జన్మాహు మానుషేషు మహాత్మన.
సామాన్యమైనటువంటి మానవుడిగా జన్మించి, యాదవులలో జన్మించి, క్షత్రియుడు కూడా కాదు, యాదవుల్లో జన్మించి ఇంత గొప్ప గొప్ప కార్యాలను సాధించుకుంటూ వస్తున్నాడయ్యా కృష్ణ పరమాత్ముడు. కాబట్టి ఇతనికి మొట్టమొదటి అర్ఘ్యము మనం ఇచ్చి తీరాలి అని చెప్పి భీష్ముడు సమర్థించడం జరుగుతుంది నిండు సభలో. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి అర్ఘాహరణ పర్వణి ఏకోనషష్టితమోధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.